హలో అండి, welcome back to Prasanna's వంటశాల. ఈరోజు మన రెసిపీ ఏంటంటే telagapindi vadiyalu. ఇవి చాలా ఈజీగా పక్కా కొలతలతో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఆల్రెడీ మన ఛానల్లో ఈ రెసిపీ నేను అప్లోడ్ చేశానండి. దాని రెస్పాన్స్ చాలా బాగా వచ్చింది. అవసరమైతే అది కూడా చెక్ చేయండి. అయితే అది వేరే స్టైలు, ఇది వేరే స్టైలు. అది శ్రీకాకుళం స్టైలు, ఇది విశాఖపట్నం స్టైల్లో చేయబోతున్నామండి. ఇదిగోండి, ఇది తెల్ల నువ్వులు ఆడించగా వచ్చిన telagapindi అండి. ఇది మనం ఎప్పుడైనా కొనే ముందు, vadiyalu చేయడానికి కొనే ముందు కొంచెం తిని చూడాలి, ఇసుకుందో లేదో చెక్ చేసుకోవాలండి. ఇసుకుంటే కనుక గాలించి తీసుకోవాలి. మీకు గాలించడం ఎలా అంటే, వీటిలోనూ ఎక్కువ నీళ్ళు పోసి దోసల పిండి కన్సిస్టెన్సీ వచ్చేటట్టుగా ఎక్కువ నీళ్ళు పోసి నానబెట్టుకుని గాలించుకోవాలండి. గాలించిన తర్వాత ఎక్స్ట్రా వాటర్ తీసేయడం కోసం ఒక కాటన్ క్లాత్లో వేసి దానిపైన వెయిట్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇది 1 కిలో telagapindi అండి. నేను 1 కిలో telagapindi తీసుకున్నాను. దీనికి 1 లీటరు నీళ్ళు వేస్తున్నాను. యాక్చువల్గా అయితే 1.5 లీటరు ఎగ్జాక్ట్గా సరిపోయిందండి. కానీ నేను 1 లీటర్ వేసి తర్వాత చూసుకుని వేద్దామని చూస్తున్నాను. ఇది మార్నింగ్ 5 o'clock అండి. మార్నింగ్ నేను వేసేస్తున్నాను. ఎర్లీ మార్నింగ్ నానపెట్టాను. నానపెట్టిన తర్వాత మనకి ఇది సరిపోయిందో లేదో అని మనకి ఈవినింగ్ కల్లా తెలిసిపోతుంది. సో ఈవినింగ్ మళ్ళీ మనం చెక్ చేసుకుందాం. ఇలా మార్నింగ్ నానపెట్టి మూత పెట్టి ఉంచేసాను. ఇప్పుడు మనం ఈవినింగ్ అండి, ఇది ఈవినింగ్ చూస్తున్నాను. చూసారు కదా, కొంచెం కలర్ డిఫరెన్స్గా డార్క్ కలర్ కనిపిస్తుంది కదా, అంటే అది నానలేదు. ఇప్పుడు మీకు స్పాచులాతో తీసి చూపిస్తాను చూడండి. ఇదిగో, ఇవి నానలేదనమాట. ఇప్పుడు మనం ఇంకొక హాఫ్ లీటర్ వేసుకున్నాం. అంటే నేను మార్నింగ్ 1 లీటర్ వేసాను, ఇప్పుడు ఒక హాఫ్ లీటర్ వేసాను. ఇలా వేసి ఈ 1 డే అంటే యాక్చువల్గా మనం నానబెట్టేటప్పుడు ఇది vadiyalu కనుక మనం వింటర్లో చేసామనుకోండి, అప్పుడు 2 డేస్ నానబెట్టినా బాగుంటుంది. 2 డేస్ నానబెట్టి థర్డ్ డే మసాలాలన్నీ కలుపుకుంటే బాగుంటుంది. ఒకవేళ సమ్మర్లో చేస్తే కనుక 1 డే నానబెడితే సరిపోతుందండి. ఇలా సమ్మర్లో తొందరగా నానిపోతుంది, పులుస్తుంది కనుక ఒక 1 డే సరిపోతుంది. ఇది సెకండ్ డే అండి. దీనికోసం నేను పండు మిరపకాయలు తీసుకున్నాను. ఇవి డార్క్ గ్రీన్ ఉంటాయి చూడండి, చాలా కారంగా ఉండే మిర్చి. అవి పండిన తర్వాత వీటితో vadiyalu చాలా టేస్ట్ చాలా బాగుంటాయండి. ఈ పండు మిరపకాయలు తీసుకున్నాం కదా, దీన్ని ఏం చేయాలంటే కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇవి నేను మిక్సీ జార్లో వేసి కొంచెం ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకుంటే తొందరగా గ్రైండ్ అవుతుంది. ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసి కోర్స్గా గ్రైండ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ప్లస్ vadiyalu కూడా చాలా అట్రాక్టివ్గా కనిపిస్తాయి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. మీకు పండు మిరపకాయలు దొరికితే పండు మిరపకాయలు యూస్ చేసుకోండి, లేదంటే పచ్చిమిర్చి ఎండుమిర్చి కూడా యూస్ చేసుకోవచ్చు, లేదంటే కారం కూడా ఎండు కారం కూడా యూస్ చేసుకోవచ్చు. నేనైతే పండు మిరపకాయలు యూస్ చేస్తున్నాను. ఇప్పుడు ఒక 200 గ్రామ్ వరకు వేసేస్తున్నానండి. వేసేసి కొంచెం ఒక 50 గ్రామ్ పక్కన పెట్టుకుంటున్నాను. ఇదేమో గార్లిక్ అద్దపావుకి ఒకటి ఎక్స్ట్రా తీసుకున్నాను. తీసుకుని వీటి ఓన్లీ పైన పొట్టు మాత్రమే తీయాలండి, ఈ రెబ్బలకి పొట్టు తీయకూడదు.
ఇవి కూడా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి మిర్చిలాగే. ఇదిగోండి ఇలా ఇలా చేసుకుంటే సరిపోతుంది. ఇవి కూడా ఇలా చేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇవి కూడా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు దీనికి సరిపడ్డ ఉప్పు నేను 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. ఆల్రెడీ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మనం మిర్చి ఆడించినప్పుడు వేసాం కదా. ఇది వామ్ అండి. వామ్ ఒక 2 to 3 table spoon వేసుకుంటే సరిపోతుంది. ఇది జీలకర్ర అండి. జీలకర్ర పొడి నేను వేయించి పౌడర్ చేశాను. ఇది కూడా 2 టేబుల్ స్పూన్ వరకు వేసుకుని ఇప్పుడు మంచిగా చేత్తో బాగా మిక్స్ చేసేసుకోవాలి. మొత్తం బాగా అంతా కలిసేటట్టుగా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇవి సంవత్సరం కాలం పాటు నిల్వ ఉంటాయండి. కొంచెం ఒక 2-3 రోజులు ఎండలో పెట్టుకుని నిల్వ పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా కలిపేటప్పుడు ఏవైనా చిన్న చిన్నగా కొంచెం గట్టిగా వచ్చాయనుకోండి, అవి పక్కన పెట్టుకొని ఒక ప్లేట్లో తీసి పెట్టేసుకోవాలి. అవి మాత్రం ఉంచకండి, అంటే ఉంటే బాగోవు. యాక్చువల్లీ నేను సరిపడ్డ వాటర్ వేసుకున్నాను కనుక అలాంటి చిన్న చిన్న రావచ్చు. లేదు అలాంటి ప్రాసెస్ వద్దనుకుంటే కొంచెం ఎక్కువ నీళ్ళు వేసి నానబెట్టుకుని అంతా నానిపోయిన తర్వాత ఇంకో ప్రాసెస్ ఏంటంటే ఆ పిండి అంతా ఒక క్లాత్లో పెట్టి కొంచెం దానిపైన ఏదైనా రుబ్బులోరు కానీ శనగకాయలు కానీ వెయిట్ పెడితే అప్పుడు ఎక్సెస్ వాటర్ పోతుందండి. తర్వాత vadiyalu చేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఇలా మిగిలిపోయినవి ఇలా తీసి కొట్టేసి కలిపేసుకుంటే సరిపోతుంది. ఇవి నిమ్మకాయలండి. నేను 3 నిమ్మకాయలు కట్ చేశాను కానీ 2 సరిపోయాయండి. ఒకటి నేను తీసి పక్కన పెట్టేస్తున్నాను. ఒక 2 నిమ్మకాయలు సరిపోతాయి. వేసిన తర్వాత మంచిగా అంతా బాగా కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. ఇలా మంచిగా బాగా కలుపుకున్న తర్వాత ఏం చేయాలంటే ఒకరోజు పక్కన పెట్టేసుకోవాలండి. అంటే ఇది సెకండ్ డే కదా మనం ఇవన్నీ కలుపుతున్నాము. ఇలా సెకండ్ డే అంతా కలిపిన తర్వాత మంచిగా అన్నీ కలిపేసి పక్కన పెట్టుకుంటే మంచిగా Oru Pindi బాగా ఊరుతుంది. కొంచెం సాల్ట్ పడుతుంది, అందుకే నేను వేసాను. మీరు కూడా సాల్ట్ చూసి వేసుకోండి. మిర్చి మొత్తం పేస్ట్లో ఒక స్పూన్ తప్ప మొత్తం అంతా వేసేసానండి. పావు కిలో మిర్చి పట్టింది. అదే కొంచెం కారం తక్కువదైతే కనుక ఒక 300-350 గ్రామ్స్ కూడా వేసుకోవచ్చు. ఇది థర్డ్ డే అండి, మూడో రోజు. మళ్ళీ మంచిగా బాగా ఒకసారి కలిపేసుకోవాలండి. అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం vadiyalu పెట్టుకునే ప్రాసెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా చిన్న చిన్న ఉండలుగా తీసుకుని చేతికి కొంచెం నీళ్ళలా అప్లై చేసుకుని ఇలా జస్ట్ ప్రెస్ చేస్తే vadiyalu తొందరగా అయిపోతాయండి. యాక్చువల్లీ వడియా పెట్టే సెక్షన్లో నాకు ఈ సెక్షన్ అంటే చాలా ఇష్టము. ఇలా చూడండి, ఇలా చిన్న ఉండ తీసి చేతి మీద ఇలా ప్రెస్ చేసి జస్ట్ ఇలాగా హ్యాండ్తో ఇలా పెట్టేసుకుంటే అంతే, చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇలా చేసుకుంటే నాకు 5 ప్లేట్లు vadiyalu వచ్చాయి. చూసారు కదా, 5 ప్లేట్లు vadiyalu వచ్చాయి. ఇది కొంచెం వడియా ముద్ద నేను తీసి పక్కన పెట్టుకున్నానండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, ఎండలో పెట్టవలసిన అవసరం లేదు. దాన్ని ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 6 మంత్స్ వరకు ఉంటాయండి. ఇలా ఆరిపోయిన తర్వాత 2 రోజులు ఎండలో పెట్టాను నేను. ఎండలో పెట్టిన తర్వాత ఎండిపోయిన తర్వాత ఇలా కనిపిస్తున్నాయి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి, నేను ఆన్సర్ చేస్తాను. వీడియో కనుక నచ్చితే ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.